సిట్టింగ్ ఎమ్మెల్యే పోతే సీఎం రావాలి కానీ హోమ్ వస్తున్నాడేంటి?
సీఎంకి తీరిక లేదా? మా అవసరం లేదా?
అది ఏం లేదు రాజప్ప, అర్జెంట్ మీటింగ్ ఉంటేనో ఆగిపోయారు. మీ నాన్నని కోల్పోవడం పార్టీకి మా అందరికీ తీరని లోటే రాజప్ప. నువ్వేం దిగులు పడకు, పార్టీ నీకు అండగా ఉంటుంది. వ్యాపారాలు చేసుకుంటావో కాంట్రాక్ట్లు చేసుకుంటావో నీ ఇష్టం. నీకేం కావాలన్నా అడుగు.
బై ఎలక్షన్స్ ఎప్పుడు?
మన పార్టీ ఎమ్మెల్యే నాగప్ప అకాల మరణంతో బై ఎలక్షన్లు రాబోతున్నాయి. అక్కడ నాగప్ప కొడుకు రాజప్ప మన పార్టీ టికెట్ ఆశిస్తున్నాడు.
తండ్రి పోతే కొడుక్కి, మొగడు పోతే పెళ్ళాంకి టికెట్లు ఇచ్చుకుంటూ పోతే కష్టపడే కార్యకర్తలు నాయకులు అయ్యేది ఎప్పుడు?
అయినా అక్కడ నాగప్ప చచ్చిపోయాడని జనాల్లో సానుభూతి లేదు, అందరూ సంబరాలు చేసుకుంటున్నారు.
అవును సార్, తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఆ రాజప్ప చేసే అరాచకాలకి మాచర్లలో మనకొక్క ఓటు కూడా పడదు.
మాచర్లలో మన రాఘవయ్య గారు పార్టీకి దూరంగా ఉన్న ప్రజలకు దగ్గరగా ఉన్న నాయకుడు. ఆయనకి టికెట్ ఇస్తే మనకీ సీటు దక్కుతుంది, పార్టీకి ప్రతిష్ట పెరుగుతుంది. దయచేసి ఆయనకి టికెట్ ఇవ్వండి.
ఈ సీఎం ఒకడు మంచి న్యూస్ అయితే ఆయన చెప్తాడు, బ్యాడ్ న్యూస్ అయితే మనల్ని చెప్పమంటాడు. రాజప్ప, ఈ బై ఎలక్షన్లో ఎవరికి టికెట్ ఇవ్వాలా అని పార్టీ మీటింగ్లో చర్చ పెట్టారు. నేను నీకే ఇవ్వాలని గట్టిగా పట్టుబట్టాను, కానీ ఈసారి రాఘవయ్య గారికి అవకాశం ఇయ్యాలని పార్టీ తీర్మానించింది.
ఏంటి మినిస్టర్, మా నాన్న పోయాక రూలింగ్ పార్టీలో రూల్స్ మార్చారా ఏంటి? మీరు చెప్పాల్సింది చెప్పారు, విన్నా నేను చెయ్యాల్సింది చేస్తాను. చూడండి.
ఇన్నాటికి మీరందరూ ఇలా బయటకొచ్చి మాకు మద్దతిస్తున్నందుకు మీ అందరికీ మా కృతజ్ఞతలు. నాకు అధికారం లేకపోయినా నేనెప్పుడూ మీతోనే ఉన్నాను, ఉంటాను కూడా. కాకపోతే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో నాలాంటి నెమ్మదస్తులు కాదు, దూసుకెళ్లే యువకులు కావాలి. అందుకే మా అబ్బాయి సూర్యం బాబుని నిలబెడుతున్నాను.
మా నాన్న పోతే రాజ్యం మీదైందనుకున్నారా? ఈ రాజప్పున్నాడన్న విషయం గుర్తులేదా? మర్చిపోయారా? టికెట్ ఇస్తే థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలి కానీ ఎలక్షన్లో పోటీ చేస్తే ఎట్లా? నాకు ఎదురు తిరిగిన ఈ జనానికి ఎదురొచ్చిన నీకు ఈ రాజప్ప అంటే ఏంటో తెలియాలి. మీ బతుకుల్లో వెలుగులు నింపుదాం అనుకున్న సూర్యుడు ఉదయించకుండానే అస్తమించాడు. రాయ్, ఇప్పుడు ఈ చచ్చిన శవానికి ఓటేస్తారో ఇక ముందు ఓటేసి శవాలవుతారో తేల్చుకోండి. ఇక నుంచి Macherla లో ఎలక్షన్స్ ఉండవు, ఓటింగ్ జరగదు.
ఆగండి ప్లీజ్. సిద్ధు గారు బోని చేశాక మీ ఇష్టం వచ్చినట్టు పూసుకోండి ప్లీజ్.
ఏంటి పాప ఇంకా బోనే అవ్వలేదా? నేను చెయ్యనా?
Who are you?
ఈ రోజుల్లో పరిచయాలతో పని లేదు బేబీ, ఫ్రెష్ గా కనిపిస్తే పూసేయడమే.
అమ్మాయిలు ఈ మధ్య పొడి బట్టల కన్నా తడి బట్టల్లోనే అందంగా కనిపిస్తున్నారు.
ఏ నిధి, నువ్వు ఇలా రావే.
వాహ్, పేరుకు తగ్గట్టు దీని బాడీ మొత్తం నిధిలా ఉందిరా, దోచుకోవాలనిపిస్తుంది.
You crossing your limits.
హో
Siddhu!
వాడెవడు? నీ బాడీ గార్డా?
కాదు, దీని బాయ్ ఫ్రెండ్.
ఓ హీరోనా? అయితే నువ్వు పిలిస్తే ఏముంటది? సప్పగా ఉంటది. అదే నేను పిలిస్తే మజాగా ఉంటది. సిద్ధు, నానా సిద్ధు.
ఇదిగో ఇలా ఉంటది.
నీకు చాలా ఎక్కువరా.
అవునరా ఎక్కువే, నాకు బాగా జీబీ ఎక్కువ. రేయ్ జీబీ అంటే నువ్వనుకుంటుంది కాదు రోయ్, గర్ల్స్ బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. వేరే లెవెల్.
రేయ్ వీడు హీరోని ఫిక్స్ అయిపోయాడురా, మనం కూడా విలన్లని ఫిక్స్ అయిపోతే బెటర్. ఎప్పుడు హీరోలో గెలవర్రా, అప్పుడప్పుడు విలన్లు కూడా గెలుస్తారు. ప్లీజ్ బ్రో వదిలే బ్రో, అర్థమైంది బ్రో, ఏదేమైనా ఎండ్ ఆఫ్ the day హీరోని గెలుస్తారు బ్రో.
చల్ హట్.
ముట్టుకుంటానన్న వాళ్ళని కొట్టావు, బాగుందిరా. మరి నిన్ను ముట్టుకోమన్నా ముట్టుకోవు ఎలారా?
ఒసేయ్ మళ్ళీ మొదలెట్టావా? నీకు దండమే. పద పద, పది టైం అయింది.
పేరెవరా ఫిక్స్ చేసింది?
Sorry sir.
మరి క్యాప్షన్ ఏదిరా?
డెబ్యూ డైరెక్టర్ కదా సార్, క్యాచ్ చేయలేకపోయా. ఇప్పుడు చూడండి సార్.
ఈగోక బాప్ కొత్తగా ఉంది. I like you.
వస్తున్నా. ఓ మీరా, వచ్చేసారా? రండి. ఏంటండి ఏదో పొరపాటున పక్కింట్లోకి దూరినట్టు ఆ వింత రియాక్షన్ ఎందుకు? మనీలేగా, రండి. వామ్మో, ఈయన ఈగో హర్ట్ అయినట్టుంది. వావ్, మీరు చాలా గ్రేట్ అండి. హోలీ రోజు కూడా ఒక్క చుక్క రంగు ఒంటి మీద పడకుండా వాషింగ్ పౌడర్ నిర్మా యాడ్లా తళతళ మెరిసిపోతున్నారు. మీరు సూపర్. అసలు ఎలా అండి? హౌ?
కొరుకుతా. కలరైనా కలెక్టర్ అయినా నా ఈగో ముందు తలొగ్గాల్సిందే. నీకు చెప్పా కదా, సింగిల్ డ్రాప్ పడకుండా ఇంటికి తిరిగి వస్తారని. <laughs> Single drop.
అమ్మయ్య, అన్ని కింద పడ్డాయి ఆయన మీదే.
నీ అబ్బా, ఎవడైనా కొడితే అమ్మ అమ్మ నడుస్తాడు. నువ్వేట్రా నాన్న నాన్న అంటున్నావు? ఎవట్రా మీ నాన్న? ఆర్మిక్స్ డ్రై ఫ్రూట్ గడి.
పో, వీడు మన బంటండి.
బంటే తిండి నాకు గంటే తిండి వాళ్ళ మొహం దానా. ఈ రోజు వాళ్ళ అమ్మ గురించి తెలియాల్సింది. చెప్పరా. చెప్పు చెప్పు చెప్పు.
అబ్బా ఆపండి, వీడు నిజంగానే మన పిల్లోడు. చూడండి కావాలంటే.
నాన్నే నా దేవుడు. నీటాటెక్కడా?
ఇదిగో.
మా ఆయనే నా దేవుడు. హే సారీ, కంపు కొడుతుంది ఏంట్రా?
ఆ సిద్ధన్న నా చెడ్డీలో ఎగ్గేసి కొట్టాడు అన్న.
వెళ్ళి పిల్ల మీద కూర్చోలేకపోయావా? ఆమ్లెట్ అయిపోయింది ఎదవా. అయినా సిద్ధుగాడికి మధ్య పిచ్చి పీక్స్కెళ్ళిపోతుంది. ఆడిని నేను ఎగ్గుతో కొట్టాడేమో, వాడిని నేను ఈగోతో కొడతా. పద, నువ్వెక్కడికి?
వద్దండి.
నువ్వు రాబే.